ఒరే తమ్ముడు,
నేనా ఈ ఫేస్కి జేబులో వంద కాగితం ఉన్నా పైసా కూడా లేని బికారిగా అనుకుని జనం పది పైసలు నా ముఖాన్ని ముష్టేసిపోతారు. అట్టాంటిది ఎంత ఆస్తి నాకుందని తెలిస్తే బతికున్నోడు ఎవ్వడు నమ్మడో. నన్ను వదిలే.
చిచి, మీరంతా నా వాళ్ళు అనుకున్నాను. ఈ చిన్న సాయం కూడా చేయలేకపోతున్నారు. అసలు మీరు మనుషులే కాదు.
ఆణ్ణి మనిషిని ఎవడంటాడత్తమ్మా? అచ్చంగా అగ్మార్కు పశువే.
అవునయ్యా, నేను పశువునే, ఓకే. గడ్డి పెట్టు తింటాను, కుడితి పెట్టు తాగుతాను, పాలిస్తాను, పేడేస్తాను, సారీ పిడకలిస్తాను.
ఏయ్
నా సంగతి వదిలేయ్. నువ్వు నికార్సైన మనిషివి కదా, మరి వెనక్కు తిరిగి వేటపాలెం పోకుండా ముందుకు దూకి ముదినేపల్లి పౌరుల్లాగా అక్కకు సాయం చేసి ఆస్తిని పేరు రాయించుకుని జైలుకి వెళ్ళొచ్చు కదా. అది కుదరదు, కబుర్లు మాత్రం చెప్తా.
బాబు కళ్యాణ్, చిన్నవాడు విన్నా చేతులెత్తి దండం పెడతాను. నా కోసం, నా కోసం ఈ ఆస్తి రాయించుకో బాబు.
అత్తమ్మా, నీ మాటను కాదనలేను. ఎందుకంటే నువ్వు నన్ను సెంటిమెంట్తో కొడుతున్నావు. నీ కథ వేరు, మరి నా కథ వేరే. ఆయన మొగుడు వాకే, వాడు నీ తమ్ముడు వాకే, ఆమె నీ కూతురు వాకే, మరి నేను?
నా అల్లుడివి, నాకు దేవుడిచ్చిన అల్లుడివి. నన్ను ఈ సుడిగుండం నుంచి తప్పించావనుకో, నిన్ను ఇంటి అల్లుడు చేసుకునే బాధ్యత నాది.
అరే అది కాదు అత్తమ్మా.
నువ్వు ఇంకేం మాట్లాడుకు మాట్లాడుకు. ఒరే తమ్ముడు, నువ్వు వెళ్ళి ఆ పాత స్టాంప్ కాగితాలు తీసురా.
అక్క
వెళ్ళు
వాకే. ఆ అక్క ఇక్కడ సంతకం పెట్టు, ఇక్కడ ఇక్కడ. ఆ.
బాబు. ఇవిగో కాగితాలు, నీకు చాలా thanks.